మండల స్థాయి సమీక్ష సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు బోధన్ శాసనసభ్యులు శ్రీ సుదర్శన్ రెడ్డి గారికి స్వాగతం సార్. అదేవిధంగా మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ గారు తాహిర్ బేగ్ సార్ గారికి, అదేవిధంగా గౌరవ ఆర్డీఓ గారికి, మరి వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ స్వాగతం. సమీక్ష సమావేశము మరి గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు మరి వారి సలహాలు సూచనలు మనకి ఇచ్చి మన మండలాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి వారి అమూల్యమైన సలహాలు సూచనలు ఇస్తారని కోరుకుంటున్నాం సార్. గ్రామ పంచాయతీ సార్ 750 శాంక్షన్ వచ్చినాయి సార్. దాంట్లో 422 ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్. 422 సార్.
ఎందరు ఇన్ పేషెంట్స్ ఉన్నారు మరి? సరే, అవుట్ పేషెంట్ రోజు ఎందరు వస్తున్నారు?
On daily basis
sir,
June sir.
June నుంచి ఎంత అయింది?
Total 19,924.
6 months.
కొంచెం
కూడా చెక్ చేసి పోల్ అప్పర్
ఎలక్ట్రిసిటీ అండ్ నవీపేట్ మండలంలో డాగ్స్ కూడా, స్ట్రీట్ డాగ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి సార్. Street dogs.
అయితే దీనిలో మనకు మేజర్గా వచ్చేసి మనకు ప్యాడీ ఉంటుంది సార్. 99% ప్యాడీ ఉంది సార్. ఒక 50 ఏకర్స్ సోయాబీన్ ఉంది, ఒక 40 ఏకర్స్ షుగర్ కేన్ ఉంది సార్. మొత్తం ప్యాడీనే ఉంది సార్. ఇప్పుడు నాకు
బోర్డ్స్ మీద వాటర్ వస్తుందా?
వస్తుంది సార్, ప్రస్తుతానికి అయితే వస్తున్నాయి.
తగ్గిందా ఏమన్నా? పర్వాలేదా?
పర్వాలేదు సార్ ఇప్పుడైతే. అయితే ఇంకోటి ఏంటంటే మనకు ఫర్టిలైజర్స్ కూడా మనకు షార్టేజ్ ఏం లేదు. Fertilisers urea sir
నీ యూరియా ఉన్నది
షార్టేజ్ ఏం లేదు సార్.
నీ పేరేంటి?
నవీన్ కుమార్ సార్.
నేను యూరియా గురించి నీళ్ళు ఎన్ని కావాలో అది ఎకరాలకు?
ఎకరానికి సార్ ఎండాకాలంలో 150 to 200 litres per day
చెట్టుకా?
per చెట్టు, పర్ ప్లాంట్.
ఎన్ని చెట్లు ఉంటాయి?
50 plants, 50 plants.
57 ఉంటాయి.
సార్ అది ట్రయాంగిల్, ఇది స్క్వేర్.
సరే, 57 సీట్స్.
8 మందికి సీట్స్ వచ్చినాయి సార్. ఈ ట్రిపుల్ IT, Basara triple ఐటీలో 8 మందికి వచ్చినాయి సార్. నాలెడ్జ్లో నుంచి నలుగురికి వచ్చినాయి, బినోలా ఇద్దరు అండ్ గర్ల్స్ స్కూల్ నుంచి ఒకరు, రెసిడెన్షియల్ స్కూల్ నుంచి ఒకరు, 8 మందికి వచ్చినాయి సార్. ఇక బడిబాటలో సార్ మన గత విద్యా సంవత్సరంతో పోలిస్తే ఈసారి స్ట్రెంత్ ఇంక్రీజ్ అయింది సార్. గత విద్యా సంవత్సరం 4213 మంది ప్రభుత్వ పాఠశాలల్లో చదివారు సార్. ఈ సంవత్సరం 4432 మంది అడ్మిషన్స్ అయ్యారు. 219 మంది ఇంక్రీజ్ అయ్యారు సార్. ఇది జూన్ 265 శాంక్షన్ పోస్టులు సార్. ఇప్పుడు ప్రస్తుతం మన మండలంలో 245 మంది వర్కింగ్ చేస్తున్నారు. 20 వేకెంట్ ఉన్నాయి. ఆ వేకెంట్ ప్లేస్లు కూడా నీడీ ఉన్న దగ్గర మనం వర్క్ అడ్జస్ట్మెంట్లో వాళ్ళను డిప్యుటేషన్ వేయడానికి ఆ ప్రపోజల్స్ కూడా పంపించాం సార్.
ఇప్పుడు మనకు ఎంత 30-40 ఉండాలి స్ట్రెంత్ ఓ క్లాస్లో
సార్. సార్
తగ్గినాయి అడ్మిషన్స్.
తగ్గినాయి
మీరు బాగా చెప్పి
తప్పకుండా Okay sir.
అర్థమైందా? బాగా చెప్పండి. చెప్పి మంచి ఇంప్రూవ్ అయితే మా చిన్నోళ్ళకు ఒక ఇంటి ఇద్దరు పిల్లలు ఉంటే 50,000 సేవ్ అవుతుంది. అర్థమైందా? సేవ్ అయితే మంచి ఎడ్యుకేషన్ వస్తుంది. ఇంకా టాయిలెట్స్ బాగున్నాయా?
బాగుంది సార్. ఒకటి కిచెన్ షెడ్స్ అవసరం ఉంది సార్ ఒక 4 స్కూల్స్లలో.
మనకు కొత్త రేషన్ కార్డు సార్ మొత్తము 1409 అప్లై చేశారు సార్ మీ సేవ ద్వారా. కొత్త రేషన్ కార్డ్స్ చేసి ఆల్రెడీ మనం డిఎస్ఓ గారికి పంపించడం జరిగింది సార్.
ఎన్ని కోట్లు?
1300 పంపించాం సార్. 1300 పంపిస్తే దాంట్లో నుంచి 495 కార్డ్స్ అప్రూవ్ చేశారు సార్. రిమైనింగ్ 780 డిఎస్ఓ దగ్గర పెండింగ్ ఉన్నాయి సార్. ఇప్పుడు డిఎస్ఓ అదే నిజామాబాద్లో పెండింగ్ ఉన్నాయి సార్. అవి అప్రూవల్ ఇచ్చేస్తే అయిపోతాయి సార్. ఇప్పుడు మన దగ్గర ఒక 75-80 పెండింగ్ ఉన్నాయి సార్.
నవీపేట మండల్ ఉన్న ఆల్ డిపార్ట్మెంట్ అధికారులతో రివ్యూ చేసిన తర్వాత మొత్తం గ్రామ పంచాయతీలలో కూడా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేదు, బాగానే వస్తున్నాయని చెప్పారు. అదేవిధంగా కేవలం ఈ ప్రాసెసింగ్ దాన్ని ఏమంటారు, వాటర్ ప్రాసెసింగ్ గ్రామాలకు వస్తలేమన్నారు. మరి ఎస్సీ గారికి కన్సల్ట్ ఎస్సీ గారితో మాట్లాడాం. మరి ఎస్సీ గారు కానీ కన్సల్ట్ అధికారులు కానీ వర్షాకాలము వాటర్ కానీ మన తినేటి బాగా లేకున్నా కూరగాయలు కానీ ఏది బాగా లేకున్నా డిసీజ్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా వాటర్ ఇచ్చేటట్టు ప్రయత్నం చేయమన్నా. ఎక్కువ శాతం మహిళా సభ్యులు ఉన్నట్టున్నారు. వారందరూ 100% గ్రామ ట్యాక్స్ కలెక్షన్ చేసామని చెప్పి పేషెంట్స్ మన మండల హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో చూశాను. అన్ని బాగానే ఉన్నాయని ఆ కన్సల్ట్ అధికారులకు ప్రెస్ ద్వారా చెప్తా ఉన్నాను. ఏదో స్లాబ్ లీకేజ్ అని చెప్తా ఉన్నారు, ప్లస్ డ్రైనేజ్ అని చెప్తా ఉన్నారు, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అని చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఎండిఓ గారు రిపోర్ట్ ఇస్తారు, ఇమీడియట్ దాన్ని చేయాలి. అదేవిధంగా వీళ్ళు కూడా ఏమంటారు వీళ్ళని డిఎన్ ఎక్కడైతే విద్యార్థులకు కానీ చిన్నపిల్లలకు కానీ స్కూల్స్ పంపించినప్పుడు ప్రభుత్వ భోజనం పెడతా ఉంది. ఎందుకున్న విద్యార్థులు బాగుండాలనే ఉద్దేశంతో పెట్టారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఎవరెవరికో కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళ స్వార్థాల కొరకు చూసుకున్నారో అవన్నీ తీసేసి మొన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడైతే ఎగ్స్ కుళ్ళిపోయిన ఎగ్స్ కాకుండా ఎక్కడి నుంచో అచ్చుడు కాకుండా ఒకటి రెండు కాంట్రాక్టర్లకు కాకుండా అన్ని ఎక్కడ వీలు పడితే డ్వాక్రా సంఘాలకు ఇచ్చుడు కానీ ఈ విధంగా చేయమని చెప్పారు. ఎగ్స్ కానీ కన్సర్న్ కూరగాయలు కానీ రైస్ కానీ ఇవన్నీ చేయమని చెప్పారు. దానికి తోడు అంగన్వాడీ ఆయిల్ అంటారేమో కుకింగ్ చేసే వాళ్ళు కూడా నిర్లక్ష్యం చేస్తే సప్లైర్స్ వాళ్ళు కలిసి మంచిగా లేని అని మన పిల్లలకు తినిపిస్తే మనం అక్కడక్కడ ప్రెస్లో చూస్తూ ఉన్నాం, అనారోగ్యంగా ఆరోగ్యం అంతా హాస్పిటల్లో ఫుడ్ పాయిజన్తో పోయిందని చెప్తా ఉన్నాం. తప్పనిసరిగా అటువంటి వస్తే వాళ్ళపైన తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం. స్కూల్స్లలో మనం వచ్చిన తర్వాత అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన గమనించి నా విద్యార్థులకు కనీసం టాయిలెట్స్ లేక బాధపడుతుంటే వాళ్ళ బాధ చూసి మనం గత సంవత్సరం 22 కోట్లు ఇచ్చినాం అన్ని స్కూల్స్ టాయిలెట్స్ బాగా చేస్తారు. మరి అవి కూడా బాగైనాయి, రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ప్రైవేట్ స్కూల్లో కూడా 10% అడ్మిషన్ తగ్గినాయని చెప్తా ఉన్నారు. నేను ఉపాధ్యాయులకు కానీ కన్సల్ట్ అధికారులకు కానీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు మంచి ఎడ్యుకేటర్స్, మంచి విద్యావంతులు, మీ టైం మీరు ఏదైతే గవర్నమెంట్ టైం అలాట్ చేసిందో ఆ టైంలో మన పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తాము. మన దగ్గర ఇప్పుడు నవపేటకి వెళ్ళే త్రిపుల్ ఐటీలో కూడా ఎంత 9 మెంబర్స్గా 8 మెంబర్స్కు అడ్మిషన్స్ వచ్చినాయని చెప్తా ఉన్నాను. సంతోషం. దాన్ని ఇంకా పెంచాలి. 500 బదులు 550, 10thలో 550 రావాలి. ఆల్ సబ్జెక్ట్స్ 70-75% రావాలని గతంలో కూడా రిక్వెస్ట్ చేశాం. టీచర్స్ కానీ హెడ్ మాస్టర్స్ కానీ ఇప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రజల తరపు నుంచి, పేరెంట్స్ తరపు నుంచి, మా తరపు నుంచి. మీరు వాళ్ళ భవిష్యత్తుని మీ చేతిలో పెట్టారు, వాళ్ళని బాగు చేయాలని రిక్వెస్ట్ చేస్తాం. ఇరిగేషన్ కూడా తప్పనిసరిగా వర్షాలు పడకుంటే కన్సల్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ ఇరిగేషన్ వాళ్ళు కానీ రైతులు ఎటువంటి ఇబ్బందికి పడకుండా వాళ్ళ పంటలు అయినంత మటుకు కాపాడే బాధ్యత మీరు చూడాలి. ఏదైనా అవసరం ఉంటే మాతో డిస్కషన్ చేస్తే మేము కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం. దాన్ని బట్టి డిసిషన్ తీసుకుంటాం. అదేవిధంగా డ్వాక్రా మహిళా సంఘాలు గత ప్రభుత్వాలు ఏమి ఇవ్వకుండా గొప్పలు చెప్పి ఏదో పబ్బం గడుపుకున్నారే, అటువంటి వాళ్లకు కేవలం మన నవీపేట మండలం 13-14 వేల సభ్యులకు 1,41,00,000, 14,71,00,000, అంతేనా? 14 crores తీసుకొని వాళ్ళని పని చేసుకోమన్నా. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను. ఎన్ని? 14 కోట్లు. దేని కొరకు ఇచ్చినాము? వాళ్ళ కుటుంబాలు బాగుపడాలని. బాగుపడాలని మన ప్రభుత్వం మన ట్యాక్స్ కట్టిన మన దాంట్లోకి వెళ్ళి 124 కోట్లు అడ్డి కట్టినాం, ఇంట్రెస్ట్ కట్టినాం, 1,23,00,000 కట్టాం. ఎక్కడన్నా మీరు అకౌంట్లు తప్పు రాస్తే ఆ సంఘాలం కాదు, నీ దగ్గర రికవర్ చేస్తారు. ఏదైనా ప్రొవిజన్ ఉంటే చూడండి, ఏమో ఆడియో సార్ అలా ఏమైనా భూములు కూడా మన జీతం ఇచ్చినప్పుడు వసూలు తప్పు చేస్తే మన రికవర్ చేయొచ్చు కదా. మన గప్పాల పోతెట్టారో లెక్క నాలుగుడే నడుపుతా ఉంది అన్నారు. మా కోడలు కూడా వచ్చి చెప్తుంటున్నాయి మన కవితక్క. ఈడ మనము మన 6 ఇయర్స్లో 10 ఇయర్స్లో 2,20,000 రేషన్ కార్డ్స్ ఇచ్చారు, అంతేనా? 2,20,000 నాకు తెలుసు, 2,20,000 ఇచ్చారు. మనం వచ్చే రోజులే 1.5 ఇయర్ కూడా అవుతుందో. మొన్ననే 1 ఇయర్ దగ్గర దాటిన తర్వాత 6 లక్షల కార్డ్స్ ఇచ్చాం. ఎన్ని? 6 లక్షలు. ఆయన ఇచ్చిందని 2 లక్షలు. అంటే ఆయన కంటే 200% ఎక్కువ ఇచ్చాం. మళ్ళీ ఇస్తున్నా. ఇది ప్రజాస్వామ్యం. ఆయన కట్టిన, ఆయన బాకీలు కట్టిన, బాకీలు చేసిన అద్దెల కడిగలు కట్టుడు ఉన్నది.
కాబట్టి తప్పనిసరిగా మన డ్వాక్రా మహిళా సంఘాలు కూడా బాగా పని చేసుకొని మీకు ఇంత సౌకర్యాలు. అదేవిధంగా మనం ఏమంటారు, కొనుగోలు కేంద్రాలు వాళ్ళకి ఇచ్చాం. ఇస్తే 5 కోట్ల డిఎల్ 5 కోట్ల రూపాయలు కమిషన్ వచ్చింది. ఇంకా ఎక్కువ చేయమన్నాం కానీ నెక్స్ట్ ఇయర్ కొరకు చేస్తారు. ఇట్లా వాళ్ళందరికీ పెట్రోల్ పంప్ అలాట్ చేశాం, సోలార్ అలాట్ చేస్తూ ఉన్నాం, ఎక్కడైనా బస్సెస్ నడిపిస్తామంటే కూడా ఇస్తా ఉన్నారు. ఇవన్నీ మన ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఎక్కడైనా కానీ పాలిటెక్నిక్ కానీ ఐటీఐ కానీ మనమంతా బయటకు వెళ్ళి తీసుకొచ్చి బయట స్టేట్కి వెళ్ళి వచ్చి పనిచేస్తూ ఉన్నారు. కేవలం వైరింగ్ కావాలన్నా బయట కూడా వస్తాడు, పైపులు ఫిట్ చేయాలన్నా ఒరిస్సాలో వస్తాడు, వైరింగ్ కూడా బీహార్లో వస్తాడు, ఏది డోర్స్ అంటే కలకత్తా కూడా వస్తున్నారు. ఇవన్నీ మన దగ్గర కూడా పాపులేషన్ ఉన్నది, జీతాలు లేక పనులు లేక తిరుగుతూ ఉన్నారు. ఆ కాలేజీలో కానీ మంచి ట్రైనింగ్ ఇవ్వండి, అవసరమైతే ఇంకా స్టాఫ్ తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా దాన్ని కూడా ఇంప్రూవ్ చేయండి. నా పిల్లలకు ఒక 20-25 వేల జీతం వచ్చేటట్టు టెక్నీషియన్స్ మీరంతా నాణ్యతగా నేర్పితే తప్పనిసరిగా ఇక్కడ పనులున్నాయి, పనులు చేసుకుంటాం. అదేవిధంగా మన రైతులందరూ ఆయిల్ ఫ్యాక్టరీ, ఆయిల్ ఫార్మ్స్ వేస్తే బాగుంటుందని అంటా ఉన్నారు. కంపెనీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. మన వాళ్ళు కూడా బయట డిస్టిక్లో పక్క స్టేట్లో కూడా చూసి వచ్చారు, మంచి పంట వస్తుందని చెప్తా ఉన్నారు. మనకు ఎక్కడైనా వీలున్న దగ్గర ఓ 10 ఎకరాలు ఉంటే, 5 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు, 10 ఎకరాలు ఉంటే మీ ఇష్టం 3, 4 పెట్టుకుంటే అదొక గ్యారంటీ పంట అవుతుంది. 10 ఎకరాలకు ఒక్క మనిషి మెయింటైన్ చేయగలుగుతాడు. 10 ఎకరాల పామాయిల్కు డ్రిప్ పెడితే ఒక్కడు మెయింటైన్ చేయగలుగుతాడు. లక్ష మరి వాళ్ళు చెప్పేది బాబు, వాళ్ళ సార్ చెప్పినారు నేను వల్ల.
మరి అది ఉంటే క్యాష్ కూడా రొటేషన్ అవుతుంది మనకంతా. రైతుకు ఎక్కడ లాభం వస్తే దాని దగ్గర కొంత మన ఇంట్లో పెట్టుకోరు కదా, మనందరికి తిరుగుతాయి కదా, హోటల్కు, ఆటోకు, ప్రెస్ హోటల్కు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుడు, మీకు కూడా అడ్వర్టైజ్ ఇస్తారు కదా. ఇవన్నీ రొటేషన్ అవుతాయి ఎప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు వచ్చినాక. కాబట్టి తప్పనిసరిగా ఇంకా మండల్ ఇంప్రూవ్ చేస్తూ ఉన్నారు అధికారులు, ఇంకా ఇంప్రూవ్ చేయండి. అదేవిధంగా తెల్ల కార్డ్స్ ఒకటి, రేషన్ కార్డు మన నవీపేటలో కానీ ఎక్కడైనా కానీ బయట వాళ్ళకి ఇవ్వద్దు. మనం మన ప్రజలకు మనకి ఇచ్చండి, మన బెనిఫిట్స్ వేరే వాళ్ళు తీసుకోవద్దు, అంతేనా? తీసుకో, మన బెనిఫిట్స్ మనకే ఉండాలి. అందుకొరకే ఆఫీసర్లు కానీ మీ ప్రెసోళ్ళు కానీ ఊరికనే రాయకుండా సజెషన్ తీయండి. ఈయన మనోడుగా సార్ మీకు తెలిసి తెల్లగా కార్డు ఇచ్చినట్టున్నాం, వాపసు తీసుకోండి. ఆ విధంగా చేయాలని ఇక్కడ కానీ ఎక్కడైనా కానీ స్టేట్లో చేస్తారని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.